నమస్తే, the nine news కి స్వాగతం. విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో రైతులు పండించే ధాన్యం కొనుగోలుపై రైస్ మిల్లర్లు సిండికేట్ గా ఏర్పడి ప్రభుత్వం నిర్ణయించిన డెబ్బై ఐదు కేజీల ధాన్యం బస్తాపై ఐదు కేజీలు ధాన్యం అదనంగా తీసుకుంటున్నారని రైతులు వాపోతున్నారు. ఈ విషయంపై జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి విసనగిరి శ్రీనివాసరావుకు తెలుపగా వెంటనే స్పందించి వరలక్ష్మి రైస్ మిల్లు వద్ద వెళ్లి మిల్లు యజమానికి వివరాలు అడుగగా మిల్లర్ ప్రభుత్వం వంద కేజీల ధాన్యంపై అరవై మూడు కేజీల బియ్యం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందని వివరణ ఇచ్చారు. డెబ్బై ఐదు కేజీల ధాన్యంలో మట్టి గడ్డిరాళ్లు ఉండడంతో ఐదు కేజీల ధాన్యం బస్తాపై అదనంగా తీసుకుంటున్నామని చెప్పారు. ఇప్పటికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టంగా మిల్లర్లకు రైతులు అమ్మే ధాన్యంపై ఎటువంటి కోతలు గాని, తూనికపై అదనపు ధాన్యం తీసుకున్న మిల్లర్లు లైసెన్స్ రద్దు చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది అని విసనగిరి అన్నారు. అనంతరం చీపురుపల్లి తహసీల్దార్ గారితో ముఖాముఖి మాట్లాడి రైతులపై జరిగిన అన్యాయాన్ని విసనగిరి వివరించి మిల్లర్లపై తగు చర్యలు తీసుకోమని చెప్పారు.
అవును తెలియాలి కదా. ఒక మాట ప్రతి బస్తా ఒక విషయం, ఇంకో ఒక విషయం, ఇరవై బస్తాలు కుప్ప వచ్చింది అనుకో, పది బస్తాలు బాగానే ఉంటుంది. పది బస్తాలు వెనక్కి వచ్చేసరికల్లా ఆటోమేటిక్గా బెడ్డతోని వాటితో కొంచెం వస్తుంది.
సరే ఇప్పుడు సార్ మీకు ఏదైతే బస్తా బాగోలేదో బెడ్లు ఉన్నాయో దానికి కేజీ రెండు కేజీలు తీసుకోండి, తప్పులేదు ఎవరైనా ఉంటే. ఇప్పుడు ఇలాంటి ఒరిజినల్గా బాగున్నది కూడా మనం ఐదేసి కేజీలు తీసుకుంటే రైతులు నష్టపోతారు.
అవునా? అది ఇప్పుడు ఇవో పది అవో పది వచ్చినట్టు యావరేజ్ చేస్తున్నా కానీ మేము వచ్చి
పోనీ అప్పుడు ఒక కేజీ రెండు కేజీలు తీసుకుంటే తప్పులేదు. ఐదు కేజీలు అనేది అంటే నాకు మీదేని కాదు, మొత్తం మన మిల్లర్లు అందరూ ఐదు కేజీలు డిసైడ్ చేశారనేసి వచ్చింది మాకు కంప్లైంట్.
సిండికేట్ అయ్యి అలా.
అది ఉందండి. మరి వీళ్ళందరూ కూడా ఐదు కేజీలు తీసుకోవడం చెప్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ మాకు కావాలి.
చెప్పండి రా.
నేను సమాధానం చెప్పగలనా?
చెప్పలేదులేండి. అందుకనే ఇప్పుడు అందుకని అందరు రావాలి ఎందుకు వస్తుంది.
నేను సమాధానం చెప్పగలనా? అందుకే ఏదైనా అంటే నీతో కొద్ది చెప్తున్నా కారణం ఏంటంటే నువ్వు వచ్చి వాళ్ళ తరఫున మాట్లాడుతున్నావు కాబట్టి అని.
సార్ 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 ఇంకో మాట ఉంది. అయితే ఇప్పుడు కోట్ల కోట్ల మందితో మాట్లాడకండి.
అయ్యో బస్తాలు అలా వచ్చింది అనుకో, నేను ఎవరిని అడగలను?
కానీ నిన్న మరి ట్రక్ సీట్లు మరి నిన్న ఐదు కేజీలు ఎలా కోటి తీసుకుంటారండి.
ఆగు.
నాకు పదును బెడ్డ వచ్చిందని లెక్కలో చెప్పాం.
అలాగే గవర్నమెంట్ చెప్పలేదు ఇన్స్ట్రక్షన్స్, గవర్నమెంట్ మీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ బట్టి మీరు ఫాలో అవ్వాలి తప్ప గవర్నమెంట్.
అంటే ఇప్పుడు బాగుందానికి ఐదు కేజీలు తీసుకుని బాధపడతారు కదండి. ఒక సెంచి మనకి మార్చులు ఉన్న దానికి మీరు చేసిన తప్పు లేదు. బాగున్నోడికి చెడిపోయినోడికి ఆడికి ఒకటి న్యాయం అయిపోతే ఇబ్బంది పడతారు కదా. రావడం జరిగింది. ఎందుకంటే రా వీళ్ళందరూ చెప్పడం ఏంటంటే ప్రతి మిల్లి దగ్గర కూడా ఐదు కేజీలు అడుగుతున్నారు అనేసి మా కంప్లైంట్ ఉంది. ఎవరైనా ఏ మిల్లి కాడైనా ఐదు కేజీలు అడిగితే ఏ రైతు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే ప్రభుత్వం చెప్తుంది, అవసరమైతే ప్రభుత్వం ధాన్యం తీసుకుంటది. మీరు మిల్లి కాడికి వెళ్ళేటప్పటికి మీ ఏదైతే ధాన్యం మార్చులు లేకుంటే పదిహేడు లోపు ఉంటే ఒక కేజీ కూడా ఇవ్వడలేదు. ఒక సంచి ఇస్తే కేజీ ఇవ్వాలి, అది రూలు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది రైతు కోసం. ఎందుకంటే రైతు రాజన్నకి ఇదే ముఖ్య కారణం. ఎందుకంటే రైతుకి అన్యాయం జరిగితే కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒప్పుకోదు. మీ మిల్లు మిల్లర్స్ కూడా వాళ్ళకు కూడా నష్టం లేకుండా ఏమైనా ఉంటే ప్రభుత్వం వాళ్ళు ఆదుకునే విధంగా వాళ్ళకి మొన్న ఎన్నో కోట్ల రూపాయలు ఉండిపోతే అది కూడా వేయడం జరిగింది. అదే మనోహర్ గారు చెప్పారు. ఇప్పుడు ముందు ప్యాకేజ్ ఉండిపోతే గత ప్రభుత్వంలో ఆ డబ్బులు వేయడం జరిగింది.
గవర్నమెంట్ లో మాకు ఒకటి రెండు కేజీలు తీసుకునేవారు. ఈ సంవత్సరం ఐదు కేజీలు లెక్క మిల్లర్లు అందరూ తీసుకుంటామని మాకు తెలిసింది. అలాగే నేను ఒక మిల్లుకి ఇస్తే ఆ మిల్లు కూడా ఐదు వేల లెక్క నివారణ చేసింది. ఇలాగైతే మా రైతులందరికీ ఇబ్బంది అవుతుంది. అలాగనే ఖర్చులు కూడా రైతు కూలీలు కూడా కూలీలు పెరిగిపోయి చాలా పెట్టుబడి అవుతుంది, ప్రతి దానికి కూడా ఖర్చు అవుతుంది. దాన్ని బట్టి గత సంవత్సరం అయితే ఏ విధంగా గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టిందో ఈ సంవత్సరం కూడా అలాగే ఈ గవర్నమెంట్ మా మా యొక్క రైతులు ధాన్యాన్ని కొనుగోలు చేసి అలాగే రైతుకి ఇబ్బంది లేకుండా చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఇలాగ ఒక బస్తా వచ్చింది. నేను ఏం చేయాలి చెప్పండి.
మా రైతులందరూ కలిపి ప్రతి ప్రతిరోజు కూడా ఈ యొక్క ధాన్యాన్ని తెచ్చేసి ఇక్కడికి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మాకు గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పెట్టు పెట్టుబడి దీని కింద ఇచ్చిందో, అధిక ఇది ఇచ్చిందో దాని.
అందరికీ నమస్కారం. చీపురుపల్లి నియోజకవర్గంలో ఈరోజు రైస్ మిల్లు రావడం జరిగింది చీపురుపల్లి మండలంలో. ఎందుకంటే రెండు మూడు స్టక్ సీట్లు కొట్టారు. అది రైతు అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఐదు కేజీలు తీసుకుంటున్నారని. అయితే అతను మిల్లర్లు కూడా వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఎక్కడైనా బెట్టలు కట్టి ఉంటే అవి తీసుకోవడం వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. ఇదేంటంటే ప్రభుత్వం అయితే సీఎం గారు కలిపి కూడా ఈరోజు ఎక్కడ కూడా ఒక కేజీ ఇమ్మని చెప్పారు. ఎందుకంటే రైతు నష్టపోతుండని ఏదైతే మార్చిరి పదిహేను ఉంటే కేజీ తీసుకోమని చెప్పడం జరిగింది, సంచి అది కూడా వాళ్ళు ఇస్తే. అలాగే రైతుకి చేయాలనేసి ఈరోజు అధినేత ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మనోహర్ గారు కూడా ఏదైతే పౌరశాఖ మంత్రి మరి వీళ్ళు వచ్చి కూడా ఇది చెప్పడం జరిగింది. అదే.